Praja TV Telugu news.
అందరికీ నమస్కారం. గత 2 రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతలాకుతలమైన ఈ తుఫాన్ బాధితుల్ని, అలాగే ముఖ్యంగా ఉభయ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో ఎక్కువ ప్రభావితం జరిగింది. విజయవాడ పూర్తిగా మునిగిపోయి దిగ్బంధనంలో ఉంది. అటువంటి పరిస్థితుల్లో గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సహాయ సహకారాలన్నీ కూడా అందిస్తూ అక్కడ ప్రభావిత ప్రాంతాలన్నీ కూడా ఆయన స్వయంగా పర్యటిస్తున్నారు. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మన భుజాన్ని వేసుకుని అందరూ కూడా తలావంతు బాధ్యత తీసుకుని ఈ యొక్క కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో గుడివాడ శాసనసభ్యులు శ్రీ వెనిగండ్ల రాము గారు ఈ రోజున ఆహార పొట్లాలు మన ఇందిరాగాంధీ స్టేడియంకి, అలాగే గుడివాడ నియోజకవర్గం నందివాడ మండలంలో ప్రభావితమైన చోట్ల కూడా అన్ని చోట్లకి పంపిస్తూ జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో
ఊహించిన విధంగా వరద వచ్చినటువంటి కారణంగా ఈరోజు విజయవాడ మొత్తం జలమయం అవటం, అట్లాగే దిగువన ఉన్నటువంటి మన గుడివాడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని గ్రామాల్లో కూడా నీరు రావడం జరిగింది. మరి వరద వచ్చిన దగ్గర నుంచి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పనిచేస్తున్నాడో ప్రజలందరూ చూస్తానే ఉన్నారు, ప్రజలందరికీ తెలుస్తుంది. కానీ పరదాలు కట్టుకుని గాలిలో తిరిగేటువంటి గాలి మనుషులకు మాత్రం ఏం తెలియట్లా. వచ్చి బుడమేరు గేట్లు తెంచితే చంద్రబాబు గారి ఇంట్లోకి నీళ్లు వెళ్ళిపోతాయని అవన్నీ ఇటు బెదవాళ్ళలో తోసేశారంట చంద్రబాబు గారి నీళ్లు ఆయన ఇంటికి వెళ్లకుండా. ఇది చెప్పేది. కనీసం మనం ఏం మాట్లాడుతున్నామో, ఆ పేపర్లో ఎవడు ఏం రాశాడో, ఆ రాసింది చదివితే ఏమవుద్దో కూడా కనీస జ్ఞానం లేకుండా ఆ విధంగా మాట్లాడుతుంటే ప్రతి ఒక్కరు కూడా అసహించుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. మీకు చేతనైతే సహాయం చేయండి, మీ పార్టీ శ్రేణులన్నింటినీ కూడా సహాయ కార్యక్రమాల్లో పాల్గొమనండి. చెప్పామంటాడు, ఎక్కడ చెప్పాడు ఏంటి ఎవరికి తెలియదు. మరి లండన్ నుంచి సహాయ సహకార కార్యక్రమాలు పొట్లాలు పంచుతారేమో వెళ్ళి, వాళ్ళు ఆయన వెళ్ళిపోతున్నాడు, నిన్న వచ్చి ఏదో అలర చేసి వెళ్ళాడు, ఉపయోగం లేని వ్యవహారం. ఈ రోజున ఉదయం ఒక 25,000 పొట్లాలు, సాయంత్రం ఒక 25,000 పొట్లాలు అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకు అందజేయడానికి గుడివాడ నుంచి వెనిగండ్ల రాము గారు, అట్లాగే మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు కూడా పంపించడం జరుగుతూ ఉన్నది. అట్లాగే మన గుడివాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ నందివాడ మండలంలో ఏదైతే ముంపుకు గురైనాయో ఆ గ్రామాలకు కూడా నిన్న ఉదయం నుంచే పునరావాస కేంద్రాలతో పాటు ఆ పునరావాస కేంద్రాల్లో ఆహార సహాయ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. తప్పనిసరిగా మా పార్టీ కార్యకర్తలు అన్ని చోట్ల నుంచి పాల్గొంటూ ఉన్నారు. ఎక్కడి నుంచి కూడా ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేసి పార్టీ కార్యకర్తలు అందరం కూడా ఈ పునరావాస కార్యక్రమాల్లో పాల్గొంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అత్యంత బాధాకరం. ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్లో సంభవించినటువంటి ఈ అస్నా తుఫాన్ ఏదైతే ఉందో దాని మూలంగా ఏర్పడినటువంటి వరదల వల్ల అనేక మంది ప్రజానీకం, ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలు, గుంటూరు జిల్లా ఇవన్నీ కూడా మోస్ట్ ఎఫెక్టెడ్ ప్లేసెస్గా ఇవాళ ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి. మన నియోజకవర్గానికి వస్తే నందివాడ మండలం అంతా కూడా దాదాపుగా ఒక 75% వరకు కూడా ముంపులోనే ఉండేటువంటి పరిస్థితి. అటువంటి ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతూ పొద్దునంతా అధికారులకి సూచనలు చేస్తూ రాత్రిపూట కూడా అధికారులతోటి మంత్రులతోటి ఆ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ అక్కడున్న ప్రజలకి ధైర్యం చెప్పి వారికి కావలసినటువంటి అన్ని రకాల సౌకర్యాలు, ప్రస్తుతం సౌకర్యాలన్నీ చేయగలిగింది ఆ పూటకి భోజనం, మంచినీళ్ళు ఇవ్వటం తప్ప ప్రత్యేకంగా చేయలేకపోయినా కనీసం అవైనా మనం అందించేటువంటి పరిస్థితి ఈ రోజున ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత వేగవంతంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ప్రజల్లో ధైర్యాన్ని నింపడం చాలా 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 సంతోషదాయకం. అదేవిధంగా ఈ రోజున వారి ఆదేశానుసారం గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు కూడా నిన్న నియోజకవర్గంలో నందివాడ మండలంలో దాదాపుగా ఒక 5,000 నుంచి 6,000 ఆహారపు పొట్లాలని, అలాగే ఈ రోజున కూడా ఆల్రెడీ నందివాడ మండలంలో ఆహార పొట్లాలను పంపించడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకంగా ఇందిరాగాంధీ స్టేడియం విజయవాడలో నుంచి ఒక కేంద్రంగా ఏర్పాటు చేసి కొన్ని హెలికాప్టర్స్ ద్వారా, కొన్ని లారీల ద్వారా వెళ్ళగలిగే మార్గాల్లో లారీల ద్వారా, వెహికల్స్ ద్వారాను లేదా ఆహార పొట్లాలను హెలికాప్టర్ ద్వారా అందించే దానికోసం శ్రీ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు కూడా గుడివాడ నుంచి ఈ రోజు ఉదయానికి ఒక 25,000 ఆహార పొట్లాలను తయారు చేయించి పంపించడం ఎంతో సంతోషదాయకం. ఎటువంటి సరే మనిషి మరి అలాగే 25,000, సాయంత్రం కూడా మరో 25,000,
వరద బాధిత జరుగుతా ఉంది. అలాగే సాయంత్రం కూడా ఈ విధంగా మన వంతు సహాయంగా చంద్రబాబు నాయుడు గారికి ఆదేశానుసారం మనం కూడా పనిచేస్తా ఉన్నాం. ఈ వరదలో చిక్కున్నటువంటి వారందరూ కూడా త్వరలోనే మరి వాటర్ అంతా కూడా క్లియర్ అయ్యి మళ్ళీ తిరిగి వారి నివాసాలకి వెళ్ళి సరైన జీవితం గడిపే విధంగా భగవంతుడు మనకి అన్ని రకాలుగా అనుకూలించాలని చెప్పి కోరుకుంటూ ఈ విధంగా మరి ఆహార పొట్లాలు పంపించిన వెనిగండ్ల రాము గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొల్లు రవీంద్ర గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. నమస్కారం.
ఏర్పాటు చేస్తా ఉన్నారు. అట్లాగే తమ వంతు సాయంగా ఇవాళ గుడివాడ నియోజకవర్గం నుంచి వారి తరపున ఇవాళ 25,000 ప్యాకెట్లు ఏవైతే ఉన్నాయో ఇవాళ ఏదైతే ఇవాళ విజయవాడ పంపిస్తా ఉన్నారు. మనము కూడా మన వంతు సాయం అందరూ కూడా చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి అవసరమైనట్టు వాళ్ళు చేయగలిగిన సాయం ప్రతి ఒక్కళ్ళు కూడా ఆహార పదార్థాల ద్వారా కానివ్వండి, లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ కానివ్వండి, లేదా డిజాస్టర్ మేనేజ్మెంట్ కానివ్వండి, వారి వంతు సాయం వాళ్ళు ఎవరికి వాళ్ళు కూడా డబ్బులు సహాయం చేస్తా ఉన్నారు ప్రభుత్వానికి. ఈ రకంగా కూడా రాబోయే 4-5 రోజుల్లో అంతా కూడా నార్మల్ స్టేజ్కి వచ్చి అందరూ కూడా చక్కగా అంతా మన పరిస్థితులు మన కార్యక్రమాలు మనం అన్ని చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, పురోగమనం ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నట్టు ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి, అందరికీ కూడా మన ప్రభుత్వానికి మనందరం కూడా చేయూతనివ్వాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.